ప్రస్తుతం అన్ని సినీ ఇండస్ట్రీస్లో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తోంది. ఒకప్పుడు సూపర్ హిట్ అయిన సినిమాలతో పాటు క్లాసిక్లను మళ్లీ విడుదల చేసి కోట్లు సంపాదిస్తున్నారు చిత్ర నిర్మాతలు. అయితే ఇప్పటి వరకు రీ రిలీజ్ అయిన చిత్రాల నుంచి అత్యధిక కలెక్షన్లు సాధించిన చిత్రాలు చూసుకుంటే మొదటి స్థానంలో హిందీ చిత్రం తుంబాడ్ నిలిచింది. రీ రిలీజ్లో కోట్లు కొల్లగొట్టిన చిత్రాలను ఒకసారి చూసేద్దాం.
जिसे दोहराने का समय फिर आ गया है।
లాక్డౌన్ టైంలో ఓటీటీలో పాపులర్ అయిన చిత్రాలలో తుంబాడ్ ఒకటి. రెండు వేల పంతొమ్మిదిలో చిన్న సినిమాగా విడుదలై ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద హిట్టు కొట్టడమే కాకుండా పదమూడు కోట్ల వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ సరిగా లేకపోవడం, కరోనా రావడంతో ప్రేక్షకుల ఆసక్తి చూపలేదు. అయితే లాక్డౌన్ టైంలో ఓటీటీలోకి వచ్చిన తర్వాత ఈ సినిమా చూసిన ప్రేక్షకులు ఇంత మంచి సినిమాను థియేటర్లో ఎలా మిస్ అయ్యామంటూ కామెంట్లు పెట్టారు. అయితే తాజాగా ఈ చిత్రం రీ రిలీజ్ అయింది. ఇప్పటి వరకు ఏ సినిమాకు రాని విధంగా ఈ చిత్రం ముప్పై ఏడు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. దీంతో రీ రిలీజ్ అయిన చిత్రాలలో ఇప్పటి వరకు అత్యధిక కలెక్షన్స్ సాధించిన చిత్రంగా తుంబాడ్ రికార్డు సృష్టించింది.
देवी की कोख में।
తెలుగు నటుడు హర్షవర్ధన్ రాణే, మార్వా హోకెన్ ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం సనం తేరీ కసం. రొమాంటిక్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాకు రాధికారావు, వినయ్ సప్రు కథను అందించడంతో పాటు సంయుక్తంగా దర్శకత్వం వహించారు. రెండు వేల పదహారులో విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. అయితే ఈ చిత్రం ఓటీటీలో విడుదలయ్యాక ప్రశంసలు వచ్చాయి. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో మళ్లీ రీ రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా రీ రిలీజ్ అయిన అనంతరం ప్రేక్షకులు థియేటర్స్ కి క్యూ కట్టడం మొదలుపెట్టారు. దీంతో వారంలోనే సనం తేరీ కసం ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి రెండో స్థానంలో నిలిచింది.
ना मैं तुम्हारी फर्स्ट चॉइस हूँ, ना तुम्हारे लिए बेस्ट चॉइस हूँ।
तुम मेरी only choice.
Super star Mahesh Babu కథానాయకుడిగా గుణశేఖర్ దర్శకత్వంలో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ చిత్రం ఒక్కడు. ఈ సినిమా తమిళంలో గిల్లీ అనే పేరుతో రీమేక్ అయింది. దళపతి విజయ్ కథానాయకుడిగా నటించగా త్రిష హీరోయిన్ గా నటించింది. రెండు వేల నాలుగులో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం సూపర్ హిట్ ని అందుకోవడమే కాకుండా విజయ్ కి మంచి మాస్ ఇమేజ్ ని తెచ్చిపెట్టింది. అయితే ఇదే సినిమాను గతేడాది రీ రిలీజ్ చేయగా బాక్సాఫీస్ వద్ద ఏకంగా ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. బాలీవుడ్ నటులు రణబీర్ కపూర్, దీపికా పదుకొనే, ఆదిత్యరాయ్ కపూర్ ప్రధాన పాత్రల్లో వచ్చిన చిత్రం ఏ జవానీ హే దివానీ. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం రెండు వేల పదమూడులో వచ్చి బ్లాక్ బస్టర్ అందుకోవడమే కాకుండా మూడు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. అయితే ఈ సినిమాను రీసెంట్ గా మేకర్స్ రీ రిలీజ్ చేయగా ఈ చిత్రం కూడా బాక్సాఫీస్ వద్ద ఇరవై ఆరు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి టాప్ ఐదులో స్థానం దక్కించుకుంది.
शादी is dal chawal for.
Hollywood సినిమాలు కూడా రీ రిలీజ్ ట్రెండులో భారతీయ బాక్సాఫీస్ను షేక్ చేస్తున్నాయి. టైటానిక్ త్రీ డీ మూవీ పద్దెనిమిది కోట్లతో నిలవగా, ఎప్పుడో విడుదలైన అవతార్ రీ రిలీజ్లో పది కోట్లతో బాక్సాఫీస్ను షేక్ చేసింది. అంతేకాకుండా అమితాబ్ బచ్చన్, ధర్మేంద్ర నటించిన షోలే పదమూడు కోట్లు, రణబీర్ కపూర్ నటించిన రాక్ స్టార్ పన్నెండు కోట్లు, మహేష్ బాబు మురారి తొమ్మిది కోట్లు, పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ ఎనిమిది కోట్లు, ఎన్టీఆర్ సింహాద్రి నాలుగు కోట్లు తదితర సినిమాలు కోట్లు వసూలు చేసిన లిస్టులో ఉన్నాయి. కాగా ప్రేమికుల రోజు సందర్భంగా మూవీ మేకర్స్ మరిన్ని లవ్ క్లాసిక్స్ రీ రిలీజ్ చేసే పనిలో ఉన్నారు.
Open your eyes.